హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నిన్న మా గల్లీలో అయితే వినాయక నిమజ్జనం అయితే జరిగింది కదండి. సో అక్కడ మేము ఏ విధంగా పూజ చేసుకున్నాము, ఇంకా వినాయకుని నిమజ్జనం ఏ విధంగా జరిగింది, అక్కడ డ్యాన్స్ ఏ విధంగా చేశారు అని చెప్పేసి ఫుల్గా అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా చాలా బాగుంటుంది అనమాట వీడియో అయితే. అలానే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. అయితే మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే 11 రోజులు అయితే వినాయకుడిని కూర్చోబెట్టుకుంటామండి గల్లీలో అందరం కలిసి. అయితే ఈసారి కూడా మేము 11 రోజుల తర్వాతనే వినాయకుడిని అయితే నిమజ్జనం అనేది చేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ లాస్ట్ పూజ అనమాట ఈరోజు అయితే. సో ఎవ్రీ డే నైట్ 8 కల్లా అలా పూజ అయితే స్టార్ట్ అయ్యేదండి. సో ప్రతి ఒక్క ఫ్యామిలీస్ అయితే ఇక్కడ వచ్చి పూజ అనేది చేసేవాళ్ళం అనమాట, పంతులు గారిని పిలిపించుకొచ్చి. ఆ తర్వాత సేమ్ టు సేమ్ రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో లాస్ట్ డే కూడా అలానే పూజ చేసిన తర్వాత కలశాన్ని కదిలిచ్చి ఆ తర్వాత వినాయకుడిని కదిలిచ్చిన తర్వాత నిమజ్జనంకి అయితే సాగనంపామండి. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఫస్ట్ అయితే పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేసేసారనమాట. వినాయకుడిని ఎవరైతే ఇప్పించారో వాళ్ళతోనే లాస్ట్ పూజ కూడా జరిపించామండి. సో ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏం చేస్తారంటే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఉంటే మేము వినాయకుడిని ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళైతే ఇప్పిస్తూ ఉంటారండి. అయితే ఎవరైతే ఇప్పిస్తూ ఉంటారో వాళ్ళు ఫస్ట్ పూజ లాస్ట్ పూజ వాళ్ళతోనే అయితే చేపిస్తారండి ఇక్కడైతే. ఇంకా వాళ్ళందరూ ఫ్యామిలీస్తో కూర్చొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే అందరూ ఇక్కడ ఇంకా మగవాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళతోనైతే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేపిస్తున్నారండి పంతులు గారు అయితే. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత దేవుడికైతే పులిహోర ప్రసాదం అయితే చేసామండి. సో ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకా హారతి అనేది ఇచ్చేసిన తర్వాత అందరికైతే ప్రసాదాలు పంచి పెడుతూ ఉంటారండి. ఆ తర్వాత ఇంకా వినాయకుడిని అయితే మంచిగా తీసుకెళ్ళి ట్రాక్టర్లు అయితే కూర్చోబెడతారనమాట. సో ఇంకా ట్రాక్టర్లో కూర్చోబెట్టిన తర్వాత ఫుల్లుగా డ్యాన్సులు అయితే వేస్తూ ఉంటారండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరైతే. సో ఇక్కడ ఫస్ట్ ఏం జరుగుతుందంటే ఇంకా దేవుడికైతే ఫస్ట్ లడ్డు అయితే తీయాలి కాబట్టి ప్రతిసారి లడ్డు అయితే వేలంపాట జరిగేదండి. ఈసారి అయితే వేలంపాట లేకుండా ఎవరైతే వినాయకుడిని ఇప్పించారో వాళ్ళకైతే ఈ లడ్డు అనేది అప్పగిచ్చేస్తున్నారనమాట. సో ఈసారి నార్మల్గానే లడ్డు అయితే తీసేస్తున్నారండి, లేకపోతే వేలంపాట అయితే జరిగేదన్నమాట. సో ఈసారి కూడా ఉంటుంది అనుకున్నాం కానీ లేదనమాట. అందరు డిసైడ్ అయ్యి ఎవరైతే ఇప్పించారో వినాయకుడిని వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తున్నారండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఈ లడ్డు ఇచ్చేసిన తర్వాత
బోలో గజానన.
అక్కడ మాత్రం పిల్లలతోనే ఫుల్ ఎంజాయ్ అనిపించిందండి. సో బుజ్జి వినాయకుడు అంటే పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి ఇంకా గణపతి ఎప్పుడు కూర్చుని పెడతారా అని చెప్పేసి 1000 కన్నులతో ఎదురు చూస్తూ చూస్తూ ఇంకా లాస్ట్లో పంపించేంత వరకు వాళ్ళ సందడి అయితే ఆగలేదన్నమాట. సో రోజు మేమైతే ఈవినింగ్ టైంలో మంచి పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ పూజను జరిపించిన తర్వాత ఇంకా డ్యాన్సులు అది ఇది చేస్తూ ఉండేవాళ్ళనమాట. సో ఇంకా ఈసారి అయితే లాస్ట్ కదండి. సో లాస్ట్ అంటే ఒక మెమొరబుల్గా ఉండిపోవాలని చెప్పేసి ఇలా లేడీస్ ఒక గ్రూప్ ఫోటో, వీడియో, అలానే జెంట్స్ అందరైతే ఇలా మేము అందరం కూర్చొని ఇలా మెమొరీస్ లాగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయించుకున్నాం అనమాట. ఎంత కలగా అనిపిస్తుందో చూడండి. మా వినాయకుడు అయితే పాపం, మా వినాయకుడి ఫేస్లో కూడా అనిపించిందండి మాకైతే చిన్న అది ఏదో ఈరోజు వెళ్ళిపోతున్నా వీళ్ళందరినీ అన్నట్టుగా వినాయకుడి ఫేస్లో అనిపించింది, మాకు అనిపించింది అనమాట. సో అలాంటి లోటు ఏమీ లేకుండా చాలా సందడిగా పంపించాలని చెప్పేసి ఫుల్ జోష్లో అయితే మంచి ఆట పాటలతో అయితే పంపించేసామండి. ఇంకా ఫస్ట్ అయితే కలశం కదిలిచ్చిన తర్వాత పెద్ద వినాయకుడిని అయితే కదిలిచ్చేసారండి. ఆ తర్వాత సైడ్కున్న చిన్న చిన్న వినాయకుల్ని అయితే పిల్లలకి అప్పగిచ్చేసామన్నమాట. సో ఇది మా అభి పట్టుకున్నదైతే మా వినాయకుడు అండి. సో ఎవరు వినాయకుల్ని ఆ పిల్లలైతే తీసుకొచ్చేసారనమాట లోపల నుంచి. ఇంకా ఫస్ట్ చిన్న చిన్న వినాయకుల్ని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా పెద్ద వినాయకుడిని అయితే అందరు మగవాళ్ళు కలిసి వాళ్ళైతే ఇంకా బయటికి తీసుకొచ్చారనమాట. చాలా పెద్ద సైజు ఉంది కాబట్టి చాలా కష్టంగా అనిపించిందండి లోపల నుంచి ట్రాక్టర్ పైకి ఎక్కించేంత వరకు అయితే. ఇంకా మా పిల్లల్ని అయితే ఒక వీడియో అనేది తీసుకుంటున్నానమాట. అలానే అందరు పిల్లలైతే ఎవరు వినాయకుల్ని వాళ్ళైతే తీసుకొని మంచిగా ఫోటోలు, వీడియోస్ అవన్నీ తీసుకున్నారండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనకు గుర్తుండిపోయేలాగా ఉండాలి కాబట్టి అది ఒక మెమొరీ లాగా ఉండిపోవాల్సిందే అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదండి, పెద్ద వినాయకుడిని అయితే ఇలా అందరు కలిసి బయటికైతే తీసుకొస్తున్నారనమాట. ఇంకా ఎంత భారీగా ఉందంటే అదైతే కొంచెం బరువుగానే ఉందండి. అయినా సరే ఇంకా వాళ్ళైతే అందరూ చేతుల మీదుగా ఇంకా బయటికి వస్తే తీసుకొచ్చేసారనమాట. ఇంకా ట్రాక్టర్ పైకి ఎక్కించేంత వరకు మంచిగా నెమ్మదిగా హడావిడి లేకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి పైన ట్రాక్టర్ పైన అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇంకా వినాయకుడి దగ్గర అంటే ట్రాక్టర్ ఎదురుగా పూజలు చేసుకోవాలి, మంగళహారతి అనేది ఇచ్చుకోవాలి కాబట్టి అందరు లేడీస్ అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మంగళహారతి అయితే ఇచ్చారనమాట. సో ఆ తర్వాత ఇంకా అక్కడ పులిహోర చేస్తాం కదండి ప్రసాదంగా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడ పిల్లలు పెద్దవాళ్ళందరికీ పంచేసామన్నమాట ప్రసాదం అయితే.
పంచిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే డ్యాన్సులు అవి చేశారండి చాలామంది అయితే. ఇంకా నెక్స్ట్ 12, 1, 2 అయిందనమాట నిమజ్జనం అయ్యేసరికి అయితే. ఇంకా నిమజ్జనం అంటే ఏ నైట్ అయినా సరే అండి, వాళ్ళైతే మంచిగా ఎంజాయ్గా తీసుకెళ్లారనమాట. ఎప్పుడైనా ప్రతిసారి 12 అయితే దాటిపోతుందండి. ఎందుకంటే అప్పటికప్పుడు తీసుకెళ్ళి నిమజ్జనం చేసేయాలి అనేసి హడావిడి అయితే ఎవ్వరికి ఉండదండి. సో మంచిగా ఎంజాయ్గా తీసుకెళ్ళాలని చెప్పేసి ఎంత నైట్ అయినా సరే ఓపికగా ఉండి అక్కడ డ్యాన్సులు వేస్తూ ఇంకా సాగనంపుతామన్నమాట. సో చూస్తున్నారు కదండి, నేనైతే రాగి బిందెలో ఒక బిందెడు నీళ్ళు అయితే తీసుకొచ్చి దేవుడి ముందు అలా కుడి పక్క నుంచి ఎడమ పక్క వరకు పోసేసి ఇంకా తర్వాత మా వారైతే ఇక్కడ పూజ చేస్తున్నాడండి. సో ట్రాక్టర్ పైన ఎక్కేసి ఇంకా మంచిగా ధూపం ఇచ్చేసి మంగళహారతి ఇచ్చేసి ఆ తర్వాత కొబ్బరికాయను కొట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. మేము ఎలా చేసామో అందరు అక్కడైతే వాళ్ళు కూడా కొబ్బరికాయ తీసుకొచ్చి మంగళహారతి ఇచ్చేసి ఇంకా దేవుడికైతే పూజ చేసేసుకున్నారండి. ఇంకా పూజ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డ్యాన్స్ అనేది స్టార్ట్ చేసేసారండి. సో ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. నచ్చితే తప్పకుండా like and share and subscribe చేసేసుకోండి. Thank you for watching. Bye.